జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
ఒక్కొక్కనికి అన్నం ఎట్లా తిన బుద్ధి అవుతుందిరా? పని పట్టలేంది సిగ్గుమా లేకుండా కొంతమంది బల ఇంటరేంద్ర అన్నం. అసలు అన్నం ఎట్లా అరుగుతాయిరా నాకు అర్థం కాదు.
బోలో.
అవునా?
అరే ఇప్పుడు ఆమె అన్నే ఉందారా? నా కోసం కలరిస్తుంది కావచ్చు. పాప పా, నాకు అన్నవాదిగా కడుపుండి.
పోరా పో, వాళ్ళ అన్న ఆర్మీ నుంచి రెండు నెలల సుట్టు మీద వచ్చిండట. నేను బయట కనబడితే ఏకే ఫార్టీ సెవెన్ తోటి వేసేస్తారట.
కొడుకు పిచ్చోడా, నేను దాని దగ్గరికి ఎందుకు కుదున్నారా? మూత్రం పోయిపోతున్నా గారా.
ఆ చెప్పినాక వస్తుందా నీకు?
అరే పోరా, నేను రెండు నెలల దాకా బయటకు రాను రా. ఊరికి ఎప్పుడు మందిలో మనం
అవ్వ మీ బామ్మర్దత్తుండు.
ఇంట్లో పోయి చూస్తా కానీ.
భయపడకరా, ఎందుకు భయపడుతున్నావు?
బయటకు వెళ్ళాలంటే భయం అవుతుంది రా, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వేసేస్తాడా అని.
అరే విష్ణుగా, నువ్వు గానికి భయపడుడేంద్రా?
భయపడు కాదు, ఆ చెల్లెని నేను లవ్ చేసిన. ఆడ తెచ్చి గను ఈడ పెట్టింది అనుకో, గోడ మీద అట్లా నా ఫోటో ఉంటది ఇక.
అయ్యయ్యో ఏంట్రా ఈ దెబ్బలు, ఏమైంది?
పాటలు పెట్టారని కొట్టేసింది మా అమ్మ.
పాటలు పెడితే కొట్టేస్తారా?
ఏ పాటలు పెట్టా కూడా చెప్పు. మన నాగల చవితి పుట్టదారు ఏం పాట పెట్టాడు అనుకున్నాడు? అరే రోజు నాగుల చవితి కదా, మంచి నాగనేవుడు పాట పెట్టు.
నాగిన్ సాంగ్ పెడదాం.
అయితే ఇంతలా కొట్టేయాలా?
ఓహో, అది ఒకటి అనుకున్నావా? మన కార్తీక మాసం దేవుడి పాట పెట్టమంటే ఏ పాట పెట్టాడు అనుకున్నాడు?
కార్తీక మాసం సాంగ్ కదా, పెడుతున్నాను చూడు.
దేవుడి పాటలు పెట్టమంటే ఏం పాటలు పెట్టారా?
అయినా కూడా నా ఇంతలా కొట్టేయాలా?
ఆహా, అయినా ఈడేం మారాడు అనుకున్నా. మన రామారాయణ దగ్గర ఏం పాట పెట్టాడు అనుకున్నా?
ఇప్పుడు రాముడు సీత సాంగ్ పెట్టమంది, ఆ ఇది పెడదాం.
ఇవన్నీ పక్కన పెట్టు. వాళ్ళ తాత చచ్చిపోయి సంవత్సరం అవుతుందని ఇష్టమని ఇవన్నీ వండి పెడితే ఏమన్నాడు అనుకున్నాడు?
అమ్మా, తాతయ్య ఫుడ్ దగ్గర ఫుడ్ ఎందుకు పెట్టావే?
ఆ మీ తాత వచ్చి తింటాడని.
తాత వస్తాడా? అయితే తాత కోసం సాంగ్ అమ్మా.
మారవేట్రా ఇంకా?
ఛీ, ఈయన కొట్టడం తప్పే లేదు.
చూపించుకున్నా. ప్రాబ్లమ్స్ అన్ని కరెక్ట్ చెప్పిన డాక్టర్?
లేదమ్మా, అసలు నీ ట్రాఫిక్కే రాలే.
అక్క, మీ కోడలు ఉందా?
లేదు మీ.
ఇంట్లో పని అంతా అయిపోయిందా?
అంతా అయిపోయింది మీ.
అయితే ధైర్యంగా వెళ్ళొచ్చులే.
దారానమ్మ కూర్చుంటురా. మొన్నే మీ కొంచెం ఉండకుండా ఉన్న పల్లంగా వెళ్ళిపోయినావు.
అర్జెంట్ పన్నెండు వెళ్ళిపోయినా లెక్క. మా కోడలు వచ్చేచ్చందా? అయినా పనులన్నీ అయిపోయినాయి, ఏం భయం లేదు. కానీ ఏంది మనసా చేతులా?
ప్యాకెట్ పాలు బాగుండని గేదె పాలు తీసుకొచ్చిన అత్త. ఉండండి, మీకు ఈరోజు ఎట్లా టీ పెట్టి తీసుకొని వస్తా.
టీ మానేసిన మనసా?
అబ్బా సర్లేత, ఇదిగో తీసుకోతా.
నిజంగానే తెచ్చిందా? బుద్ధి లేకొద్దన్నానా? కనీసం మాట వరుస కూడా తాగమన్నది వీళ్ళిద్దరు అత్త కోడల్లా.
వీడిప్పుడే రేటింగ్ కూర్చోవాలా అత్త? కొంచెం కాఫీ తాగుతానా, పోయి కడగరా వాడికి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పనే లేదనుకుంటే ఈ రోజు ఈ పని పడిందా? మొన్నంత జరిగినా సిగ్గు లేకుండా వచ్చిన.
ఇది రియలైజేషన్.
ఇదమ్మా నీ కొడుక. ఇంకోసేపు ఉంటే ఏం పని పడుతుందో ఏమన్నా, టైం బాగున్నట్లేదు, నేను వెళ్ళిపోతా.
అరే బాను.
మామా వస్తున్నా.
బేబీ రేపు నా బర్త్డే ఆదుకుందా?
బాదుకుండి పాడైంది.
మరి రేపేమన్నా సెలబ్రేషన్స్ ప్లాన్ చేసినావా లేదా?
బాగున్నది, పావు కిలో కేక్ తెచ్చుకొని నీకో ముక్క నాకో ముక్క పెట్టుకుంటే ఏముందన్న.
నల్లికుట్లోడా నీకు తాగడానికి తిననీకేమో పైసలు ఉంటాయి కానీ నా బర్త్డే అన్న వరకే పావు కిలో కేక్ తెచ్చి చెల్లి తిన్నావంటావా? Let's breakup.
నీ దండం పెడితేనే నా పింఛను పైసలు ఇంకా వాళ్ళేదే.
అరే మామ తాగిన తర్వాత లొల్లిలేం చేయకూరి రబ్బాయి.
సరే. అసలు నాకు ఎట్లా బ్రేకప్ అయిందో కూడా అరే అరే నూరు మొత్తం.
స్టార్ట్ చేసిండ్రా పాల్తులని చూడుకున్నాడు ఎట్లా ఈడు? నీ పాల్తులని చూడు.
ఏమ్మా బాగున్నావా? ప్రయాణం బాగా జరిగిందా?
నేను చాలా బాగున్నా నాన్న. ఆగండి, ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు?
ఇంటికి వచ్చిన అల్లుడికి మీ నాన్న ఇచ్చే మర్యాద ఇదేనా? కనీసం బాగున్న వాళ్ళు అని అడిగినాడు ఆయన.
ఆగు నాన్న.
ఏమ్మా
ఇంటికి వచ్చిన అల్లుడికి మీరు ఇచ్చే మర్యాద ఇదేనా? ఒక్క మాట బాగున్నారని అడిగినారా?
నిన్ను చేసుకున్నా కూడా అల్లుడు ఆడనా బాగుంటాడా? బాగుంటాడా?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
పెళ్ళాంతో సంతోషంగా ఉండవా నాయనా? చెప్తా నీ పని నాయనా.
ఏమ్మా?
నీకు ఒక ఛాలెంజ్ రా.
ఏం ఛాలెంజ్ మా?
ఐదు సెకండ్లో ముగ్గురు అందమైన అమ్మాయిల పేరు చెప్పినావు అంటే నీకు ఐదు వందలు ఇస్తా.
అంతేనమ్మా, అసల్ట్గా చేసి పడేస్తా. రమ్య, సౌమ్య, లావణ్య. రమ్య, సౌమ్య, లావణ్య.
దొరికినాడు నా బట్ట. పది సంవత్సరాల నుంచి నీతో కాపురం చేస్తాంది, నీ పెళ్ళాం అందంగా కనిపించలేదా నాయనా? అందంగా కనిపించలేదా నాయనా? అయితే దాని పేరు ఎందుకు చెప్పలే?
పోయి సామాన్లు దాపో.
నేను ఇప్పుడు పోను, మళ్ళీ పోతా.
పోతావా లేకపోతే?
అయినా కూడా మళ్ళీనే పోతా.
ఛార్జింగ్ కూడా అయిపోయిందిగా, మూసుకొని పోయిరాపో.
ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి పోతున్నా.
బంగారం పాతదే కొత్తది కొనలేదా?
పాతదే కొత్తది
బటర్ఫ్లైయా?
పిల్ల పెళ్ళికి నగలు కొనలేవా?
హలో
హలో, కుమార్ లేరా అండి?
లేరమ్మా, బయటికి వెళ్ళారు. ఇంతకు మీరెవరమ్మా?
కుమార్ గర్ల్ ఫ్రెండ్ని.
ఓహో,
మీరెవరు?
నేను ఇంట్లో పని మనుషులే అమ్మా.
అచ్చా అవునా?
అమ్మా నేను ఒక మాట అడతాను, ఏమనుకోరు కదమ్మా?
సరే అడుగు.
ఇంతకి మా అయ్యగారిని ఏం చూసి ప్రేమించారమ్మా?
మీ అయ్యగారు పబ్జీ చాలా బాగా ఆడతాడు.
పబ్జీకే పడిపోయిందే, పెద్ద మెంటల్ది లాగుంది.
సరే, మా ఆయన చేశారు, కుమార్ని మళ్ళీ ఫోన్ చేయమనండి.
A few moments later.
సామాన్లు ఉతికేసాము. జిగ్గి చికి జిగ్గి చికి జిగ్గి చికి జిగ్గి.
మారింది బుజ్జి.
ఏంది మా, నేను వెళ్ళేటప్పుడు జమ్ముతున్నావు, ఇప్పటికి కూడా ఇంకా జమ్ముతున్నావా?
చిమ్మాల్సింది ఇంకా ఉంది.
ఏందేదో తేడాగా ఉంది, ఏమైంది మా?
బటర్ఫ్లై ఫోన్ చేసిందే, తూనీకి వచ్చిందంట, తొండని మళ్ళీ ఫోన్ చేయమనింది.
నేను మళ్ళీ వస్తా.
అడకరా పోయేది.
హలో ఎక్స్క్యూజ్ మీ, నేను ఎక్కడున్నాను?
నా ముంగట ఉన్నారు.
అంటే మీరెక్కడున్నారు?
మీ ముంగటనే ఉన్నా కదా మేడం.
అరే బాబు, మనం ఎక్కడున్నాము?
రోడ్లో ఉన్నాం.
అయ్యో, ఈ ప్లేస్ ఏది?
ఇది ఖాళీ రోడే మేడం.
అయ్యో దేవుడా, ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది?
దారి ఎక్కడికి వెళ్ళదు మేడం, వెళ్ళాల్సింది మీరే కదా.
నువ్వు ఈ రోడ్లో వెళ్ళాలంటే ఎట్లా వెళ్తావు?
నేను ఈ దారిలో వెళ్ళను మేడం, నేను ఇట్లా పోతాను.
అనుకో, ఒకవేళ నువ్వు ఢిల్లీ వెళ్ళాలనుకుంటే ఈ రోడ్ నుంచి ఎలా వెళ్తావు?
నేను ఈ రూట్ నుంచి ఎందుకు వెళ్తా మేడం, నేను వెళ్ళేది ట్రైన్లో.
హలో ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని అడిగిన దానికి తప్పు అయిపోయింది, క్షమించండి.
ఇలాంటి పనులు ఎందుకు చేస్తారు మేడం, లాస్ట్లో సారీ చెప్పాల్సి వస్తుంది.
అరే నా దగ్గర అయితే నలభై రూపాయలు ఉన్నాయి, ఎవడైతే ఫస్ట్ కిందకి వస్తే వాడు పానీపూరి ఇప్పిస్తాను.
ఏడు ఏడు ఇంక రాలేదు. సర్లే, మనం ఫ్రీగా పానీపూరి తినొచ్చు.
ఓ my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. అన్నా అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేనా ఇక్కడ?
పానీపూరి కోసం అంత పైనుంచి దూకుసాడా?
జాను, ఇది అస్సలు పద్ధతి కాదు చెప్తున్నా, అస్సలు బాలేదు, ఏం బాలేదు. హైట్ అయినప్పటి నుంచి వస్తున్నా, అసలు మాట వినట్లేదు. చెప్పిన మాట ఏందో నీ క్లాస్ పిల్లలతో మాట్లాడినట్లు మాట్లాడుతావు ఏంది?
నేను ముందే చెప్పా ఈ డ్రెస్ నువ్వు ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టొద్దు అని.
ఏమైంది ఇప్పుడు? బానే ఉంది కదా.
నేను కూర వండితే కూర మాడిపోయింది.
నా ఓనా అంతఃపురానికి ఎట్లా పోలనా?
అంతఃపురానికా? నీకేం పని పై అక్కడ?
నా అంతఃపురంలో పాపం చూశారు, పాపం చూసేకపోతున్నానా పాపం చూసేకపోతున్నానా?
అంతఃపురంలో పోతాడు పెళ్లి చూపులో ఎవరులో చెప్పిండేది? ఆ ఊర్లంతా దొంగనా కొడుకులు ఉండేది, గుద్దమీన డ్రాయర్ కూడా ఉన్నీరు నీకే. నువ్వు చూస్తే అమాయకులు మాత్రం ఉండవు.
శుభమా అని పోతా అంటే అన్ని అశుభం మాటలు మాట్లాడతావు కదయ్యా. పోయి పోయి నిన్ను అడిగినా చూడు, నాది బుద్ధి తక్కువ. పోయా అంతఃపురానికి వచ్చేసారే, ఊరు దగ్గరలో ఉన్నా ఇంకా. నా బట్టలు, నా బండి, నా ఫోన్ కూడా పీక్కిపోయినారు, డైరీ కూడా పీకిపోతారు. దొంగల ఊరంటే అంతా దొంగలేనా?
బాబు, మా షాపు స్వెటర్ది తాళం పోయింది, తీయాలే, వస్తావా?
తీస్తాం సార్. ఎప్పుడు రమ్మంటారు?
రాత్రి పన్నెండు గంటలకు.
ఓకే సార్, వెళ్దాం, వస్తా.
తీయన్నా తొందరగా.
అరే తొందరపడితే ఎట్లన్నా, ఆగు తీస్తానా.
ఆ, ఓకే ఓకే.
వచ్చిందన్నా.
యా యా
అన్నా ఓపెన్ చేసిన, ఇగో నీ తాళం, నా డబ్బులు ఇస్తే వెళ్ళిపోతా, రాత్రి అయింది.
ఓకే ఇగో.
అన్నా రాత్రి మీరు ఏం చేసిండ్రన్నా?
నేనేం చేసినా?
మొత్తం వైరల్ అవుతుందిగా.
ఏంటిది?
ఒకసారి.
బ్రేకింగ్ న్యూస్, రాత్రి పన్నెండు గంటలకు ఇద్దరు దొంగలు ప్రముఖ బట్టల షాపులో తాళాలు పగలగొట్టి మరీ పది లక్షలు దోచుకుపోయారు.
మామ ఏం చేస్తున్నావే?
ఏ ఏం లేదురా, బాగా చలి పెడుతుంది, ఇంటికే పోదామని చూస్తున్నా.
ఓ చిన్న పని ఉంది, గిడిదాకా పోయేద్దాంగా.
ఎవరత్తారా ఇంత చలి పెడుతుంది అంటే చిన్న పని, ఏ పని నేను రానా బో, నేను పోతున్నా.
మామ.
ఆ.
కష్టపడి మెంతం కూర వేసిన మా తాతకు బల్బు బాగా ఎక్కువయ్యి అమ్ముకోదాం రా అని చెప్తే చూడ్రి, అమ్ముకోదాం రా అని చెప్తే
మరి అవగరాబ్బాయి ఏం చేస్తున్నావురా మరి?
ఏ ఊకో మూతవరి కనుక మాట్లాడకు అన్నాడు.
లే, ఏం చేస్తున్నావురా మరి?
మూతవరి కనుక మాట్లాడకన్నీ ఇంత మంచి మెంతం కూర కష్టపడి పెట్టాను నేను ఇది.
అమ్ముకాయ అది తీసుకుపోయి ఓ తోడిగా పికప్ ఇంటికాడ కట్టకట్టి
ఏ నువ్వు సోడి అనకరా పోయి ఫస్ట్ ఖరాబ్ చేస్తావు
అది తీసుకుపోయి ఇంటికాడ కట్టకట్టి అమ్ముతారు గారు ఇంటికాడన్నా.
ఏంది నువ్వా?
నువ్వు ఏం చెప్పిరా?
ఆ ట్రాక్టర్కి ఏం చెప్పినావు నువ్వు? చెప్పు, ఏం చేసి చెప్పు, ఏం చెప్పు.
ఏలే ఏం చెప్పినా?
ట్రాక్టర్కి నువ్వు ఏం చెప్పినావు నాకు అది చెప్పు ఫస్ట్.
నేను ఏమని చెప్పిరా?
ఏమని చెప్పినావు?
నువ్వు చెప్పరా?
మొత్తం దున్నుమని చెప్తావు. కష్టపడి నేను మెంతం కూర వేసుకుంటే, అరే పోనీ మటన్లు వేసుకుంటే మటన్లా చికెన్లా వేసుకొని తింటే ఎంత మంచిగా ఉంటుందిరా తెలుసా నీకేమన్నా?
అమ్మో అమ్మో, కమ్మ తిన్నా, కమ్మ తినాలనుకున్నావురా? మటన్లో చికెన్ వేసుకుని కమ్మ కమ్మగా ఉంటుంది కదరా.
అవు మళ్ళా అవును ఉంటుంది మరి.
దసుడు అయితే బాగుందిరా నీకు.
చూడు నేను వీక్తున్నా కనిపిస్తుందా? మటన్లు వేసుకుంటే సూపర్ ఉంటుంది, చికెన్ వేసుకుంటే సూపర్ ఉంటుంది మెంతం కూర. ఇది మనం మన చేతితో వేసిన మెంతం కూర అనమాట. సో అందుకే నేను చాలా హ్యాపీనెస్, నాకు ఈ నేచర్ చాలా ఇష్టం అనమాట.